వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ముందుగా ఒక వీడియో చూపిస్తా చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
నెల్లూరులో రెడ్ల సంఘాల పేరుతో పాంప్లెట్ వేశారు. నిన్న రెడ్ల సంఘాల ఐక్యత అని చెప్పి చేసి 3 ఫోన్ నెంబర్లు వేస్తే వాళ్ళ ముగ్గురు రెడ్లు కాదు. ఈ విధంగా రెడ్ల సంస్థల్ని నెల్లూరులో ఏ జిల్లాలో ఏ జిల్లా సామాజిక వర్గం అక్కడ బలమైందో ఆ సామాజిక వర్గాన్ని ఉపయోగించుకొని ఆ జిల్లాలో హిందూ వ్యతిరేకమైనటువంటి గ్రంథాలను ప్రచారం చేయడం వీళ్ళ లక్ష్యము. మీరు యూట్యూబ్లో కొట్టండి, ఆయన గురించి చదవండి, ఆయన చదివిన చిన్న పుస్తకాలు తిరగేయండి. క్రైస్తవ మిషనరీల యొక్క వెనకాల పుస్తకం వెనకాలే ఉంటుంది, వాళ్ళకి ఎవరు స్పాన్సర్లు చూడండి, ఆ పుస్తకంలో సారాంశం ఏందో చూడండి. కృష్ణుడు ఫోటో అట్టపైన ఉంటుంది, కృష్ణుడు దేవుడు కాదని పుస్తకం లోపల ఉంటుంది. ఇది వీళ్ళు చెప్పేటువంటి ప్రబోధ సేవ. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఎక్కడ కనిపించినా వ్యతిరేకించండి, హిందువులు మేలుకోండి. వాళ్ళు కూడా బాధితులే, వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళు కూడా హిందువులే, వాళ్ళు కూడా బాధితులే. వాళ్ళు ఏంటంటే దీంట్లో వెళ్ళిపోయి ఉన్నారు.
రైట్, చూసారు కదా, మీరు చూసిన వీడియో ఇది ఎక్స్లో పోస్ట్ చేయబడింది, వినండి ఒకసారి.
సంఘాల పేరుతో పాంప్లెట్ వేశారు. నిన్న రెడ్ల సంఘాలు ఐక్యత అని చెప్పి చేసి 3 ఫోన్ నెంబర్లు వేస్తే వాళ్ళ ముగ్గురు రెడ్లు కాదు. ఈ విధంగా రెడ్ల సంస్థల్ని నెల్లూరులో ఏ జిల్లాలో ఏ జిల్లా సామాజిక వర్గం అక్కడ బలమైందో ఆ సామాజిక వర్గాన్ని ఉపయోగించుకొని ఆ జిల్లాలో హిందూ వ్యతిరేకమైనటువంటి గ్రంథాలను ప్రచారం చేయడం వీళ్ళ లక్ష్యము. మీరు యూట్యూబ్లో కొట్టండి, ఆయన గురించి చదవండి, ఆయన చదివిన చిన్న పుస్తకాలు తిరగేయండి. క్రైస్తవ మిషనరీల యొక్క వెనకాల పుస్తకం వెనకాలే ఉంటుంది, వాళ్ళకి ఎవరు స్పాన్సర్లు చూడండి, ఆ పుస్తకంలో సారాంశం ఏందో చూడండి. కృష్ణుడు ఫోటో అట్టపైన ఉంటుంది, కృష్ణుడు దేవుడు కాదని పుస్తకం లోపల ఉంటుంది. ఇది వీళ్ళు చెప్పేటువంటి ప్రబోధ సేవ. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఎక్కడ కనిపించినా వ్యతిరేకించండి, హిందువులు మేలుకోండి.
ఎస్,
వాళ్ళు కూడా బాధితులే, వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళు కూడా హిందువులే, వాళ్ళు కూడా బాధితులే. వాళ్ళు ఏంటంటే దీంట్లో వెళ్ళిపోయి ఉన్నారు. ఇప్పుడు మత మార్పిడి ఏ విధంగా జరుగుతానో ఇదే విధంగా జరుగుతాం. నెల్లూరులో రెడ్ల సంఘాల పేరుతో
చూసారు కదా, అడ్వకేట్ మహేష్ రెడ్డి అన్న, నిజంగా నీకు సెల్యూట్. నిజాలను నిక్కచ్చిగా ఏం చెప్పినావన్నా. పేరు షోన రెడ్డున్నంత మాత్రాన ఆయన పెట్టేయన్నీ రెడ్డి కుల సంఘాల మీటింగులు కాదు, మత మార్పిడి ముఠాలున్నాయి అందులో. పేరు చివరన రెడ్డున్న ప్రతి ఓడు రెడ్డి కాదు, రెడ్డి సంఘాల పేరుతో మత మార్పిళ్ళు చేస్తున్నారు, తరిమి తరిమి కొట్టండి ఇట్లాంటి వాళ్ళను అని గింత చెప్పినా జనాల్లో మార్పు రావట్లే, హిందువుల్లో మార్పు రావట్లే. ఎప్పుడు వస్తుందో ఆ మార్పు? కుల సంఘాల పేర్లతో పిలిచి మన దేవుళ్ళను మనకే తప్పని చెప్పించి మాయాజాలం చేసి మతం మార్చేస్తాం అనగానే నమ్మి గొర్రెల్లాగా వెళ్ళిపోతాండ్రు. ఆ గొర్రెలకు అర్థం కానిది ఏంటంటే, ఏ రోజైనా ఒకరోజు కసాయి వాడిని నమ్మి వెళ్తున్న మీరు ఆ కసాయోడి కత్తికి బలిగాక తప్పదు అని.
ఏదేమైనా సమాజంలో చైతన్యం వచ్చింది. ఇట్లా బయటికి వచ్చి నిలదీసి క్వశ్చన్ చేస్తున్నారు మహేష్ రెడ్డన్న లాంటి వాళ్ళు. నిలదీయాలి. ఈ ధర్మాన్ని కాపాడుకోవడంలో మనందరికీ బాధ్యత ఉంది. ఎక్కడ ఇలాంటి మత మార్పిడి ముఠా ముసుగేసి ఏమంటారు, ప్రార్థనల పేరుతోనో సువార్తల పేరుతోనో ఇంకో దాని పేరుతోనో మత మార్పిడి చేసి ప్రయత్నం చేస్తే వీధి చివరి దాకా ఉరికించండి. అర్థమైందా? ఇది నేను కాదు, జనం ఎదుర్కొంటున్న సమస్యను బయటకు వచ్చి వాళ్ళే చెప్తారు. ఇకనైనా మారకపోతే మీ కర్మ. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ R voice, R voice పొలిటికల్తో పాటు మనం ఆర్ సంస్కృతి అనే కొత్త ఛానల్ని కూడా స్టార్ట్ చేశాం. So please subscribe our channels and support our channels. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. అవి చాలా చాలా ముఖ్యం. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ని ముందుండి మీరే నడిపించాలి. మీరు చేసే ఆర్థిక సహాయం ఆర్ వాయిస్కి ఈరోజు చాలా చాలా అవసరం. అది కూడా ఎవరు ఆర్థిక సహాయం చేయాలి అంటే, ఎస్ ఈ అమ్మాయి దేశం కోసం ధర్మం కోసం మాత్రమే వీడియోలు చేస్తోంది అని నన్ను నమ్మిన వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.